అందరి
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపరాజ నమోస్తుతే.
మేము మేము ఊరోళ్ళమే, మీరు మీరు ఉండేది సరిపోతుంది. మేము మేమే కదా దగ్గర ఉండి.
చేసుకొని ఆ భగవంతుని ఎలా ధ్యానించాలి అనేది మనకు బ్రదర్ కన్హాన్ నుంచి వచ్చినటువంటి మన బ్రదర్ మనకు చక్కగా నేర్చుకున్నాం. ఈరోజు క్లీనింగ్ గురించి వారు చెప్తారు. దానికంటే ముందు ఇక్కడ జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. మరి అన్నయ్య జగించాలి.
ఇంతమంది భగవత్ స్వరూపాలకు ధ్యాన జ్యోతిని వెలిగించాలని సత్సంకల్పంతో ఎంతో శ్రమలో వచ్చి ఇంతమందిని ఒక్క వేదిక మీదకి చేర్చినటువంటి మంచాల కృష్ణ టౌన్ ప్రెసిడెంట్ అయిన మోటూరు రాజు గారు మంచాల కృష్ణ గారికి సహకరించాలని కోరుతున్నాను.
ఒక ఆధ్యాత్మిక పద్ధతి. మన దేశంలో ఎన్నో పద్ధతులు ఉన్నాయి, దాంట్లో ఇదొకటి. ఇది ఏంటో తెలుసుకుందామని చెప్పి మీరందరూ వచ్చారు. అందరికీ thank you, ధన్యవాదాలు.
ఇదేంటో తెలుసుకొని మీరు ప్రాక్టీస్ చేయగలిగితే ప్లీజ్ దయచేసి ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసినప్పుడే దాని యొక్క సారము, అనుభూతి తెలుస్తుంది. తెలిస్తే అది మంచిగా అనిపిస్తే చేసుకోవచ్చు, లేదంటే విడిచిపెట్టచ్చు. దీంట్లో విడిచిపెడితే అయ్యో ఒక దేవుణ్ణి లేకపోతే ఒక గురువుని తీసుకున్నాను, దాన్ని విడిచిపెడుతున్నాను, పాపం తగ్గుతుందేమో అని చెప్పి పాపం అనేది లేదు, పాపం అనేది లేనే లేదు. ఓకే, స్వతహాగా స్వచ్ఛందంగా మనస్ఫూర్తిగా ట్రై చేసి చూడండి. ఏంటిది? ఇది కూడా భగవంతుని దగ్గరికి చేర్చే దీంట్లో కూడా ఎన్నో రకరకాలు, అన్నీ మంచివే, ఏది చెడ్డది కాదు. మీకు ఏది నచ్చుతుందో అది చేయండి, కానీ ఏది చేసినా మనస్ఫూర్తిగా చేయండి, అప్పుడే దానికి ఫలితం కదా. మనస్ఫూర్తిగా చేస్తే దానికి ఫలితం. అది ఏది చేసినా మనసు మొదటి మొట్టమొదటి ధ్యానం చేస్తే ఒక రకంగా మినిమం ఒక ప్రశాంతత రావాలి మన హృదయంలో. కొంతసేపటి వరకైనా అనుభూతి చెందాలి, కరెక్ట్? అయితే ఈ ధ్యాన పద్ధతిలో దీంట్లో ఏ మంత్రము జపము ఏమీ లేదు. ఒకే ఒక ముఖ్యమైన సాధనం ఏది? భావం, భక్తి భావం. భావం, మూర్తి లేదు, నామం లేదు, ఏమీ లేదు, కానీ భావం మాత్రం ఎప్పుడు విడిచిపెట్టదు. ఆ భక్తి భావంతో ఏది చేసినా అది భగవత్ స్మరణ. దాన్ని మనము కళ్ళు మూసుకొని ధ్యానం చేసినప్పుడు అప్పుడు దా-, దాని యొక్క అనుభూతి మన హృదయంలో కలుగుతుంది. దాన్ని మనం ఇంకా పెంపొందిస్తే నిరంతర స్మరణతో మొత్తం మన లైఫే ధ్యానస్వామ్యమై భగవంతునికి మరీ దగ్గరగా తయారవుతుంది. ఎక్కడైతే భగవంతుడు ఉంటాడో అదే వైకుంఠం, అదే కైలాసం, అదే స్వర్గం. ఇక్కడ నుంచి వైకుంఠం పోయినా అనుకో, అక్కడ దేవుడు లేడు. ఎందుకు అది ఎందుకు అది వైకుంఠం అవసరమా? ఉం? అవునా కాదా? కైలాసానికి పోయినా అక్కడ శివుడు లేడు. ఎందుకు ఉండాలి అక్కడ? ఉండి ఉండాల్సిన అవసరం ఏముంది అక్కడ? అవునా?
ఎక్కడ దేవుడు ఉంటాడో అది స్వర్గము, అది వైకుంఠము, అది కైలాసం. కరెక్టా కాదా? తప్పు చెప్తున్నా చెప్పండి సార్. సో ఒక రకంగా చూస్తే ప్రతి మతంలో ఒకటే ఉంటుంది, నీ హృదయంలోనే దేవుడు ఉంటాడు, హృదయ నివాసి. భగవంతుడు మన హృదయంలో ఉంటాడు, ఇంకెక్కడ ఉండా తిరగాల్సిన అవసరం లేదు. మన హృదయంలో ఎప్పుడైతే మనకు అనుభూతి చెందిస్తాడో, ప్రత్యక్షం అవుతారో, ఎక్కడుంటే అక్కడే భగవంతుని యొక్క ఫీలింగ్, అనుభూతి. అది ఈ ధ్యాన పద్ధతి ద్వారా మనం చేస్తాం. ఇవాళ రెండో రోజు, ఎందుకంటే నిన్న ధ్యానం గురించి మాట్లాడుకున్నాము. అదేంటో కొత్తగా వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు చెప్తాను. నిన్న వచ్చిన వాళ్ళకి కొంచెం రిపీట్ అవుతుంది, క్షమించండి. కానీ చే- ఎన్నిసార్లు మంచి విషయాలు ఎన్నిసార్లు చెప్పినా మంచిదే కదా. రైట్? ధ్యానం ఎలా చేస్తామంటే కళ్ళు మూసుకొని మంచిగా కూర్చొని భక్తి భావంతో కూర్చొని ఒక ప్రార్థనా భావంతో, ఓ దేవుడా, నువ్వు ఎలా ఉన్నావో నాకు తెలియదు, నిజంగా నాకు తెలియదు, నేను ఇది. మనల్ని మనం కించపరచుకోవద్దు, మనల్ని మనం పెద్ద గొప్పవాళ్ళు అనుకోవద్దు, నేను పాపాత్మని అనుకోవద్దు, కించపరచుకోవద్దు, నేను గొప్పవాణ్ణి గొప్పదాన్ని అనుకోకూడదు. భగవంతుని మనం ఎంత నథింగ్, ఏం లేదు. అట్లా అనుకొని మీ ముందు నేనున్నాను, మీరు ఎలా ఉన్నారో ఆ యొక్క అనుభూతి నా హృదయంలో కల్పించండి అన్న భక్తి భావంతో కూర్చొని కళ్ళు మూసుకొని మన హృదయం వైపు దృష్టి మరల్చి, నా హృదయంలో ఇప్పటికే ఆ దివ్య కాంతి యొక్క స్రోత్ మూలం నాలో ఉంది, అది నన్ను లోలోకి ఆకర్షిస్తుంది, మరి మరి దగ్గరగా దేవుని దగ్గరగా నన్ను తీసుకెళ్తుంది అని అనుకుంటూ కూర్చోవాలి. అప్పుడు ఎలా అనుభూతి అవుతుందో దాని గురించి జస్ట్ వెయిట్ చేయాలి. ఏం చేసేది ఆయనే చేస్తారు, చేసేదంతా. ఓకే, అంతే. మనం అక్కడ ప్రత్యక్షంగా ఉంటాము దేవుని ముందు, భక్తి భావంతో కూర్చొని, ప్రేమ భావంతో కూర్చొని ఇంత ప్రే ప్రార్థన చేసి కూర్చుంటాం. అది ధ్యానం. ఈ సమయంలో మన మనస్సు అటు ఇటు వెళ్తే చంచలంగా ఉంటుంది మనసు. వెళ్తే ఏం చేయాలి? ఒకటి, మనసును చిన్నపిల్లలకు నచ్చ చెప్పినట్టు ఏదైనా విషయం గుర్తొస్తే, అరే ఇది చేయాల్సింది, అది చేయాలి అని గుర్తొస్తే మనం మనం గుర్తు తెచ్చుకోవాలి. ఇది నా భగవత్ స్మరణ యొక్క సమయం, ఈ సమయం, ఈ టైం నేను భగవద్ ధ్యాస చేస్తున్నాను, ధ్యానం చేయడానికి కూర్చున్నాను, దాని గురించి తర్వాత ఆలోచిస్తానులే అని చెప్పి మెల్లగా పక్కన పెట్టాలి. అది మెల్లగా దాని పక్కకు పోతుంది, మళ్ళీ వస్తుంది, తర్వాత తర్వాత అని చెప్పి మెల్లగా పక్కన పెట్టాలి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా చెప్పిన కొద్దీ మనసు వింటుంది. లేకపోతే బాగా వస్తున్నాయి అనుకో, ఏమవుతుందంటే మనసు ఈ ఆలోచనలు మనం ఎప్పుడైతే మనము ఆ ఆలోచనలకు ప్రాముఖ్యత ఇస్తామో అప్పుడు అవి విజృంభిస్తాయి, ఎంత బలంగా తయారవుతాయి. థాట్స్ వస్తుంటాయి కదా, దానికి అమ్మో ఈ థాట్ వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎట్లా అవుతుంది, ఏం చేయాలి అని చెప్పి దాని వెనకాల పోతుంటే మనం ఎంత అటెన్షన్ ఇస్తామో దానికి దానికి అంత పవర్ వస్తుంది. మన అటెన్షన్ వాటికి పవర్ ఇస్తుంది. ఎట్లా అంటే ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చిందనుకోండి, మన అతిథి వచ్చిందనుకోండి, వాళ్ళని మంచిగా అరుచుకుంటే అక్కడే తీసేస్తారు, అవునా? అరే వచ్చిండ్రా సార్, వచ్చి కూర్చోండి అంటే కూర్చుంటాడు. చాలా తాగుతారా, టిఫిన్ తింటారా అంటే తింటారు. రాత్రి భోజనానికి సినిమా పెడతారు, సినిమా పెడితే కూర్చుంటారు. ఎంత అటెన్షన్ ఇస్తే అంత కూర్చుంటారు. ఇంటికి వచ్చిన లెక్క చేయలేదు అనుకోండి, ఏం చేస్తారు? కూర్చుంటారు, ట్రై చేస్తారు, మనం లెక్క చేయలేదు, వెళ్ళిపోతారు. అట్లే ఆలోచనలు కూడా వాటిని లెక్క చేయదు. ఎట్లాంటి ఆలోచనలు వచ్చినా వాటిని లెక్క చేయకపోతే ఆటోమేటిక్గా అవే డ్రాప్ అయిపోతాయి. ట్రై చేయండి మీరు, ఓకే సరేనా? ఏం చేయాలి? ఆలోచనలు వస్తే లెక్క చేయకుండా నెమ్మదిగా వాటిని పట్టించుకోనే వద్దు. మనం మనం గుర్తు చేసుకోవాలి, ఇది నాకు భగవత్ యొక్క భగవంతుని యొక్క స్మరణ. అప్పుడు ఆటోమేటిక్గా మెల్లగా వస్తుంది. దీంట్లో ఈ ప్రాణాహుతి అనే ఒక పద్ధతి, ఒక సాధన మా గురువు గారు చేస్తారు. దాని ద్వారా ఈ ధ్యానం అనే పద్ధతి చాలా సునాయాసంగా తయారవుతుంది. ఓకే, అదొకటి ధ్యానం చేసే పద్ధతి. ఏదైనా ప్రశ్నలు ఉన్నాయా? క్వశ్చన్స్ ఉన్నాయా? డౌట్స్ ఉన్నాయా? ఎలా చేయాలో క్లియర్? అది నిన్న నేర్చుకున్నాము, అది ఇవాళ చేద్దాం మళ్ళీ ఒకసారి. ఏంటంటే ప్రాక్టికల్గా చేసింటే చేస్తేనే తెలుస్తుంది. మాట్లాడడానికి మాట్లాడుతూ పోవచ్చు. నేను యోగ సూత్రాలు చెప్పండి చెప్తాను, భగవద్గీత చెప్పండి చెప్తాను, అవన్నీ చెప్పొచ్చు. చెప్తే ఏం లాభం లేదు. మనం తల ఊపుతాం, మనం చేసేది మనం ఎట్లున్నా అట్లే ఉంటాం. చేసినప్పుడు మనకు తెలుస్తుంది దాని ఏంటిది, దాని సారం ఏంటో తెలుస్తుంది.
అట్లాగే మనం చేద్దాం. కానీ ఇవాళ సెకండ్ దీంట్లో హార్ట్ఫుల్నెస్లో రెండో రోజు మనం నేర్చుకునేది క్లీనింగ్ అనే పద్ధతి, శుద్ధీకరణ, నిర్మలీకరణ. ఏది క్లీనింగ్ చేస్తాం అది ఫస్ట్. క్లీనింగ్ చేసుకుంటాం. మనం ఏం క్లీనింగ్ చేసుకున్నాము? మనం బయట నుంచి వస్తే ఇంటికి వెళ్ళి బయటకు పోయేస్తే చేతులు కడుక్కుంటాము, కాళ్ళు కడుక్కుంటాము. Cleaning of hands and feet. మన మనసును క్లీన్ చేసుకోవాలి, స్వచ్ఛంగా తయారు చేయాలి. స్వచ్ఛమైన మనసుతో ఆరాధిస్తే ఇంకా మంచిగా ఎక్స్పీరియన్స్ అవుతుంది భగవంతుని యొక్క ఉన్న ఉనికి. ఓకే, అది ఎలా చేయాలంటే సింపుల్ పద్ధతి, మన థాట్ పవర్తో, will పవర్తో, ఇచ్ఛా శక్తితో, సంకల్ప బలంతో క్లీన్ చేయాలి. ఎలా క్లీన్ చేయాలో ఒకసారి చూపెడతాను వీడియోలో. వీడియో చూడండి, తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత మనం ప్రాక్టికల్ చేస్తాం. కూర్చోండి, నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. ఇప్పుడు మన శరీరంలోంచి అన్ని ముద్రలను, సంక్లిష్టతలను, మాలిన్యాలను మాలిన్యాలను తొలగించాలని ఒక దృఢ సంకల్పం చేసి మన ఈ ప్రక్రియను మొదలెడదాం. మనలో ఏవైనా ముద్రలు ఉంటే, సంక్లిష్టతలు ఉంటే, మాలిన్యాలు ఉంటే అవన్నీ మన వీపు వెనుక భాగం నుండి పొగ రూపంలో లేక ఆవిరి రూపంలో తొలగి ఆ ప్రదేశం నుండి పొగ రూపంలో అన్ని ముద్రలు, అన్ని మాలిన్యాలు, సంక్లిష్టతలు అన్నీ మన శరీరం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాయి. ఆ దృఢ సంకల్పంతో పొగ రూపంలో అన్నీ వెళ్తున్నాయని ఊహించుకుంటూ అలాగే కొన్ని నిమిషాలు కూర్చుందాం.
ఈ ముద్రలు మెల్లిగా కొద్దీ మనకు హాయిగా అనిపిస్తుంది, తేలిగ్గా అవుతుంది. శరీరం మొత్తం మెల్లిమెల్లిగా తేలిగ్గా స్వచ్ఛంగా అవుతుంది. మన ముందు నుండి ఒక పవిత్ర ధార మన గుండెలోకి ప్రవేశించి మొత్తం శరీరంలోకి ప్రవహిస్తుంది. ఈ పవిత్ర ధార ఆది మూలం నుండి మన గుండెలోకి ప్రవహిస్తుంది. ఈ పవిత్ర ధార మన శరీరం కణ కణంలోకి ప్రవేశిస్తూ ఇంకేమైనా ముద్రలు ఉంటే ఆ ముద్రలన్నీ కూడా తొలగించి వేస్తుంది. ఆ ముద్రను వెనుక వీపు నుండి ఆవిరి ద్వారా కానీ పొగ రూపంలో బయటకు పంపిస్తుంది. ఈ పవిత్ర ధార తయారు చేస్తుంది. ఈ పవిత్ర ధార ద్వారా మన శరీరంలో ఉన్న కణాలన్నీ పవిత్రంగా తయారయ్యాయి.
ఇలా ఈ నిర్మల నిర్మలీకరణ ప్రక్రియను ముగించి అలాగే కళ్ళు మూసుకొని ఇప్పుడు ధ్యానం చేద్దాం. నెమ్మదిగా మీ అంతర్దృష్టిని మీ హృదయం వైపు తీసుకురండి. హృదయంలో, మన ఈ హృదయంలో ఒక దివ్య జ్యోతి యొక్క మూలం మనలో ఇప్పటికే ఉంది అని అనుకుంటూ ఆ భావనతో అది నన్ను లోలోకి ఆకర్షిస్తుంది అని అనుకుంటూ నెమ్మదిగా సున్నితంగా మన దృష్టిని మళ్ళీ మన హృదయం వైపు మరల్ద్దాం. హృదయంలో ఉన్న ఈ దివ్య కాంతి యొక్క మూలాన్ని వైపు మన దృష్టిని తీసుకెళ్తాం.